హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి ఒక క్విక్ లంచ్ బాక్స్ recipeని మీకు చూపించబోతున్నాను. సహజంగా మార్నింగ్ టైమ్స్ మనం ఎప్పుడైనా లేట్గా లేచినా లేదంటే కూరగాయలు లేనప్పుడు క్విక్గా అయిపోయేటువంటి ఒక recipeని ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిటపటలు ఆడుతున్నప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆ కరివేపాకు కూడా కొంచెం వేగాక అందులోనే మనం ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు, ఒక్క నిమిషం కూడా అవసరం లేదు. ఒక 50 సెకండ్స్ వేగించుకొని వేగాక అందులోనే కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను వేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేటువంటిది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి, లేదంటే అదే స్మెల్ వస్తుంది. అందుకని అది కొంచెం పచ్చి వాసన పోయే అంతవరకు వేగించుకొని ఆ తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకొని వేయించుకోవాలి అన్నమాట. ఈ బంగాళాదుంపలు వేసుకున్నాక ఇవి త్వరగా మెత్తబడటం కోసం, ఉడకటం కోసం వీటిపైన కొంచెం సాల్ట్ చల్లుకుంటే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అలా సాల్ట్ చల్లుకొని ఒక 5 మినిట్స్ are 4 minutes మగ్గించుకుంటే అవి ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి. ఇట్లా స్పూన్తో కట్ చేస్తే 2 పీసెస్ లాగా అయిపోతాయి అన్నమాట. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్నాక ఇవి వేగాక, ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, కొంచెం కారము వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక మనము ఆలుగడ్డ ఉడకాలని చెప్పి ఉప్పు వేసుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకుని ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుని, ఒకవేళ సరిపోకపోతే ఇంకో కొంచెం ఉప్పు కలుపుకొని ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ ఏవైతే ఉందో అది దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా ఆ రైస్కి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలిపేసుకున్న తర్వాత గడ్డలు లేకుండా పొడి పొడిగా ప్రతి రైస్కి ఆ మసాలా కారం అనేటువంటిది పట్టేలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత దించిపోయే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేస్తే రెడీ అయిపోతుంది అనమాట. క్విక్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe to my channel. కొత్తగా స్టార్ట్ చేశానండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంది. నేను కూడా తిని చూసాను, చాలా బాగుందన్నమాట. పెద్దవాళ్ళకైనా పెట్టేసేయచ్చు లంచ్ బాక్స్లో, ఇబ్బంది ఏం లేదు. పిల్లలకి అనే కాదు పెద్దవాళ్ళకైనా సరే టైం లేనప్పుడు ఇలా క్విక్గా చేసి పెట్టేసేయచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thanks for watching.